హాయ్ అండి, నేను మీ షాహిదక్కని. ఈరోజు నేను ఉప్పు చెక్కల రెసిపీతో మీ ముందుకు వచ్చానమాట. చూడండి, ఉప్పు చెక్కలు అయితే చాలా అంటే చాలా బాగున్నాయి చూడండి. అసలు బాగా క్రిస్పీగా అనమాట. అసలు చాలా అంటే చాలా టేస్ట్ చాలా బాగుంటాయి. మీరు కూడా అయితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఈ ఈ చెక్కలనేవి ఎలా వచ్చాయో నాకైతే కామెంట్ అయితే చేయండి. చూసారు కదా, అసలు చిన్న పిల్లలైనా చక్కగా తినేయచ్చు. ఎక్కువ సగ్గుబియ్యం వేసి చేశాను. వీడియోలోకి వెళ్ళి ఉప్పు చెక్కలు అనేది ఎలా చేయాలో చేసి చూపిస్తాను మీకు. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. ఈ వీడియోలోకి వెళ్ళి చక్కగా ఈ ఉప్పు చెక్కలు అయితే చేసుకుందాము. బియ్యం పిండి అయితే రేషన్ బియ్యం తీసుకున్నాను నేను. కడిగి ఆరబోసేసి చక్కగా అనమాట ఇది పిండి పట్టించాను అనమాట. ఫ్రెష్గా రెడీ చేసుకున్న పిండి ఇది. ఈ పిండిని అయితే పక్కన పెట్టేసుకుందాము. పచ్చిమిరపకాయలు అలాగే అల్లం అన్నమాట. పచ్చిమిరపకాయలు వచ్చి ఒక ఏడెనిమిది పచ్చిమిరపకాయలు వేసాను. అలాగే అల్లం కూడా ఒక యాభై గ్రాముల అల్లం వేసి ఇలా నీళ్ళు వేసుకోకుండా మిక్సీ పట్టేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, రుచికి సరిపడా సాల్ట్ అనమాట. మనం ఎంత సాల్ట్ తింటామో అంత సాల్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ కారం కూడా వేసుకుంటున్నాను నేను. అలాగే ఈ సగ్గుబియ్యాన్ని అయితే నేను ఒక నాలుగు గంటల క్రితమే కడిగి నానబెట్టేశాను. ఈ సగ్గుబియ్యాన్ని కూడా ఇందులోనే వేసుకోవాలి. సగ్గుబియ్యం మాత్రం ఒక నాలుగైదు గంటలు నానితేనే బాగుంటాయి అన్నమాట. లేకపోతే మనకి ఉప్పు చెక్కలు తినేటప్పుడు గట్టిగా ఉంటాయి. ఈ సగ్గుబియ్యం అనేది గట్టిగా పంట కింద తగులుతాయి. సగ్గుబియ్యాన్ని అయితే నేను వంద గ్రాములు తీసుకున్నాను. అలాగే పెసరపప్పు కూడా ఒక వంద గ్రాములు తీసుకొని కడిగి రెండుసార్లు కడిగేసి నానబెట్టాను అనమాట. ఇది పెసరపప్పు అనేది ఒక అరగంట నానితే సరిపోద్ది. ఈ పెసరపప్పును కూడా ఇందులోనే వేసేసుకోవాలి. అలాగే నేనైతే బటర్ తీసుకున్నాను. ఫ్రిడ్జ్లో పెట్టుకున్న బటర్ని అయితే ఒక పావు గంట ముందే బయట పెట్టుకుంటే ఇలా మెత్తగా అయిపోద్ది అనమాట. ఇది మొత్తం చక్కగా మిక్స్ చేసేసుకోవాలి పిండినైతే. ఈ బటర్కు బదులుగా ఏంటంటే మనం ఇంట్లో ఎన్నపూస ఉన్నా సరే వేసుకోవచ్చు. అలాగే ఆయిల్ అయినా సరే ఒక యాభై గ్రాములు అట్లా వేడి చేసేసుకొని ఇందులో పోసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. ఆయిల్ కంటే మనకి ఈ బటరే బెస్ట్ కాబట్టి అందుకే నేను బటర్ అయితే వేస్తున్నాను. మొత్తం ఇలా చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ బటరు మొత్తం బాగా కలవాలన్నమాట ఈ పిండిలో. చూసారు కదా, ఇలా బాగా కలిసేలాగా నీట్గా కలుపుకోవాలి.
మనకి ఉప్పు కారం సరిపోయిందో లేదో ఒకసారి ఈ పొడిగా పిండి ఉన్నప్పుడే చెక్ చేసేసుకొని కొంచెం పిండి తీసుకొని నోట్లో వేసుకుంటే మనకు అర్థమవుద్ది అనమాట. ఉప్పు తక్కువ ఉన్నా కారం తక్కువ ఉన్నా ఇప్పుడే కానీ వేసేసుకుంటే చక్కగా కలిసిపోద్ది. అలాగే స్టవ్ మీద అయితే ఒక బౌల్లో వేడి నీళ్ళు అయితే బాగా మరగనివ్వండి. కొంచెం కొంచెంగా ఇలా పోసుకుంటూ పిండిని అయితే కలుపుకోవాలి. నీళ్ళు వేడిగా ఉంటాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా కలుపుకుంటే చేతులు కాలకుండా ఉంటాయన్నమాట. చూసారు కదా, మనమైతే ఈ పిండిని అయితే చక్కగా ముద్దలా కలిపేసుకున్నాం అనమాట. మరీ గట్టిగా కాకుండా అలా అని మరీ లూజ్గా కలిపామనుకోండి ఉప్పు చెక్కలు అనేవి గట్టిగా మెత్తగా వస్తాయన్నమాట. ఇలా కొంచెం ఇలా మనం చక్కగా ఇలా కలుపుకొని ఇలా చిన్న చిన్న ఉండల్లా చేసేసి పెట్టుకుంటే మీరు ఉప్పు చెక్కలు చిన్నవి చేసుకుంటారా పెద్దవి చేసుకుంటారా అనేది సైజుని బట్టి ఇలా ఉండలు చేసేసుకొని పక్కన పెట్టుకుందాము. చిన్న చిన్న ఉండలుగా చేసుకున్నాం కదా, మిగతా పిండి మీద ఒకటి ఏదన్నా బౌల్ అలా పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి ఆ పిండి అనేది ఆరిపోకుండా ఉంటుంది అనమాట. అలాగే నేనైతే ఒక్కొక్క ఉండని తీసుకొని కర్చీఫ్ని నేను నీళ్ళల్లో గట్టిగా పిండేసాను అనమాట. పిండేసి ఇలా క్లాత్ మీద అయితే చక్కగా ఉప్పు చెక్కలు అయితే నేను ఇలా ఒత్తేసుకుంటాను చేత్తో నేను. చూసారు కదా, మన చెక్కలను అయితే చక్కగా క్లాత్ మీద అనమాట, కర్చీఫ్ అలాంటిది నీట్గా ఉండే క్లాత్ తీసుకొని చక్కగా ఇలా ఒత్తేసుకోవాలి. ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. క్లాత్ మీద రావు, ఆయిల్ పూలేదని మనం భయపడాల్సిన అవసరం అయితే లేదు. చూడండి చక్కగా చూడండి ఎలా వచ్చేస్తున్నాయో. మొత్తం ఇలా మనం ఉప్పు చెక్కలను అయితే చక్కగా ఇలా రెడీ చేసుకొని స్టవ్ మీద ఆయిల్ అయితే పెట్టుకుందాము. స్టవ్ మీద అయితే ఆయిల్ అయితే పెట్టేసుకున్నాం కదా, ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. మనం ఏదైతే చేసుకున్నామో ఉప్పు చెక్కల్ని ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి మన ఉప్పు చెక్కలు అయితే డీప్ ఫ్రై అవుతున్నాయి, చక్కగా పొంగుతున్నాయి కూడాను. ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు అయితే మనం ఈ ఉప్పు చెక్కలను అయితే ఫ్రై చేసుకోవాలి. భలే పొంగుతున్నాయండి చక్కగా అసలు. మంచి కలర్ కూడా వస్తున్నాయి అన్నమాట. చూసారు కదా, ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు అయితే మనం మనం చే మనం కలిపి పెట్టుకున్న ఒక కేజీ పిండిని అయితే చక్కగా ఇలా చెక్కలన్నీ చేసేసుకొని డీప్ ఫ్రై అయితే చేసేసుకుందాము.